నమస్కారం అండి. ఈరోజు మహాభారతం 25th episode విదురుడి సందేశం. పాండవులు వారణావతానికి చేరుకున్నారు. వారణావతం ప్రజలందరూ పాండవుల్ని గొప్ప మర్యాదలతో చూసుకుంటున్నారు. పురోచనుడు పాండవుల కోసం కట్టిస్తున్న భవనం పూర్తి కాగానే పాండవుల్ని ఆ భవనానికి ఆహ్వానిస్తాడు. పాండవులు కుంతీదేవి ఆ భవనంలో ఉండడానికి ఒప్పుకుంటారు. దుర్యోధనుడు సరైన సమయం చూసి పురోచనుడిని నిప్పంటించమని చెప్తాడు. విదురుడు తన గూఢాచారి ద్వారా దుర్యోధనుడి కుట్ర తెలుసుకుంటాడు. వెంటనే విదురుడు యుధిష్ఠిరుడికి అర్థమయ్యేలా ఒక సందేశం పంపిస్తాడు. ఉక్కు లోహంతో చేసిన ఆయుధం కంటే ప్రమాదాన్ని కలగజేసే ఆయుధాలు ఉన్నాయి. అడవిని కాల్చేసే అగ్ని కన్నంలోని ఎలుకను గాని, స్వరంగం చేసుకుని భూమిలో ఉండే పందికొక్కును గాని ఏమీ చేయలేదు అనే సందేశం పంపిస్తాడు. విదురుడు పంపిన సందేశం చదివిన తర్వాత యుధిష్ఠిరుడికి వాళ్ళు ప్రమాదంలో ఉన్నారని అర్థమవుతుంది. భీముడు అర్జునుడు ఆ భవనం మొత్తం పరిశీలించి చూస్తే ఆ భవనము లక్క, నెయ్యి, నూనె వంటి వాటితో కట్టిందని అర్థమవుతుంది. వాళ్ళు వెంటనే ఒక స్వరంగ మార్గం తవ్వడానికి ఏర్పాటు చేసుకుంటారు. అలా ఎవరికీ తెలియకుండా ప్రతిరోజు రాత్రిపూట సొరంగ మార్గం ద్వారా అడవికి వెళ్లే ఏర్పాటు చేసుకుంటారు. ఒకరోజు అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో భీముడు ఆ లక్క ఇంటికి నిప్పు అంటించి స్వరంగ మార్గం ద్వారా అడవికి వెళ్ళిపోతారు. వారణావతం ప్రజలు పాండవులు చనిపోయారనుకుంటారు. పాండవులు చనిపోయారనే వార్త హస్తినాపురానికి చేరుతుంది.